Bigg Boss show మీకు నచ్చట్లేదు.
ఇప్పుడు ఒకటి చూస్తే జనాలకి దానివల్ల ఏదైనా నేర్చుకోవడానికి ఉండాలి తప్ప ఊరికే టైం పాస్ కోసం చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి, చూస్తే వ్యూస్ పెరుగుతాయి, లేకపోతే ఏదో వస్తుంది. బట్ వాళ్ళు పెట్టడం వల్ల అయితే వాళ్ళకి డబ్బులు వస్తుంది. మనకు చూడడం వల్ల ఏమొస్తుంది?
హ్మ్.
ఏం రాదు కదా, టైం బొక్క అంతేనా?
హ్మ్.
దానివల్ల ఏం రాదు. అది కాకుండా జనాలకు ఉపయోగపడేది ఏదైనా పెడితే ఈవెన్ ఏంటి అంటే లైక్ బేస్మెంట్ అంటారు, చదువుకునేటప్పుడు మనకు వచ్చేసి ఎవ్వరు కానీ ఓన్లీ బుక్స్లలో ఏం చెప్తుంటారు, లైక్ సబ్జెక్టులలో ఉన్నదే నేర్చుకుంటాం. కానీ మనము పెద్ద అయిన తర్వాత అంటే మనల్ని మనం ఎలా కాపాడుకోవాలనేది ఇప్పటిదాకా ఏ చట్టాలు ఉన్నా కానీ ఎవ్వరూ చెప్పట్లేదు. అలాంటి షోస్ పెట్టమని చెప్పండి. ఎలా మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఒకవేళ మనకు ప్రాబ్లం అయితే ఎలా దాన్ని మనం సాల్వ్ చేసుకోవాలి, అలాంటి పెడితే బాగుంటుంది. ఊరికే ఆమె ఎవరో ఏదో మాట్లాడిందని చెప్పి నవ్విందని చెప్పేసి ఏదో కిసెస్ అవి ఇవి అవన్నీ చూపెట్టడం వల్ల ఏమవుతుంది? ఏమన్నా వస్తుందా జనాలకి? సో దానివల్ల నేనైతే అది బిగ్ బాస్ అనేదే చూడను ఇప్పటికైనా. ఈవెన్ ఒక నాగార్జున గారు దానికి హోస్ట్ చేస్తున్నారు కదా ఇంకా
అవును.
ఆయనే చేస్తున్నారు.
ఇప్పుడు ఈ షో, అంతకుముందు వచ్చేసి ఎన్టీఆర్ గారు చేశారు.
ఆ! ఆ!
ఎన్టీఆర్ చేస్తారు, నాని కూడా చేస్తారు.
ఏంటి?
ఈవెన్ నేను ఒకటే చెప్తున్నాను, జనాలకు మీరు ఒక పబ్లిక్ ఫిగర్ అనే వాళ్ళు ఎలా ఉండాలి, జనాలకు ఉపయోగపడేటి చెప్పాలి. కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పోయి మీరు ఈ షో చూడండి అన్నట్టుగా చెప్పడం అది కరెక్ట్ కాదు. మీకు చేతనైతే జనాలకు మంచి, మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలి, లేకపోతే వచ్చేసి సొసైటీలో ఎలా బ్రతకాలి, మన ఓటు హక్కుని ఎలా వినియోగించుకోవాలి, మన ట్యాక్సెస్ని మనం ఎలా రిటర్న్ తెచ్చుకోవాలి, మనకేం కావాలి, చదువు, వైద్యం ఇవన్నీ కావాలి అన్నట్టుగా అవి చెప్పమని చెప్పండి. మనం కట్టే ట్యాక్స్లకి మనం రిటర్న్ ఎట్లా తీసుకోవాలి, ఏదైనా కానీ మన ఓటు హక్కుని ఎలా వినియోగించుకోవాలి, అలాంటి షోలు పెడితే బాగుంటుంది.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ షోలోకి చాలా మంది వెళ్ళాలి అని కూడా అనుకుంటున్నారు కదా!
ఈ
సో అవన్నీ ఎందుకంటారు?
వాళ్ళకేం చెప్తారు
కొంచెమైనా సిగ్గు శరం ఉంటే ఎవరు వెళ్ళరు, ఎందుకంటే వాళ్ళ ఇజ్జత్ వాళ్ళే తీసుకుంటారు అక్కడ పోయి, అంతే కదా, అవునా కాదా? నీ ఇజ్జత్ నువ్వు ఆడబోగొట్టుకోవడానికి పోతున్నారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నది అంటే నీకు చేతనైతే ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఏ రకంగానైనా వచ్చేసి యూజ్ చేసుకోవచ్చు, కానీ నువ్వు ఇదే రకంగా చూజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. నేను అదే చెప్తాను.
పొలిటికల్ ఆమె గురించి?
నేను Aam Aadmi Party state women wing president అండి, అలాగే ప్రొడ్యూసర్ని, డిస్ట్రిబ్యూటర్ని కూడా. సో నేను ఒకటే ఏం చెప్పదలుచుకున్నా అంటే, చేతనైతే ఈ నాగార్జున గారు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇదే జూబ్లీహిల్స్ కాంటెస్ట్ ఎలక్షన్ జరుగుతున్నాయి, సినిమా వాళ్ళకి 24 క్రాఫ్ట్స్ వాళ్ళకి ఇల్లు లేక చిత్రపూరి కాలనీ అంత సమస్యలతో ఉంది. చేతనైతే అది చేయమని చెప్పండి నాగార్జున గారిని. ఊరికే వచ్చేసి వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చేసి ఏమి, మాధురి గారు అయితే తను వచ్చేసి ఇంకో ఏదో బయట ఏంటిది ఆంధ్ర నుంచి తీసుకొచ్చేసి ఏదో పెళ్లి చేసుకున్నవి అవన్నీ ఇక్కడ చూపించాలి. ఆల్రెడీ సినిమాలలో లేవా అవన్నీ?
సరిపోతున్నాయి. అవును,
సినిమాలలో చూపించట్లేదా? ఎలా ముద్దులు పెట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి అన్నీ చూపెడుతున్నారు. నేను ఈవెన్ సినిమా అమ్మాయినే, ప్రొడ్యూసర్నే, డిస్ట్రిబ్యూటర్నే, కానీ అవి తీసుకొచ్చి ఇక్కడ జనాలకు చూపెట్టడం వల్ల ఏమొస్తుంది? ఏం రాదు.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే ఒక మంచి నేమ్ వస్తుంది, ఫేమ్ వస్తుంది అని చెప్పేసి అందరికీ తెలుస్తారు కదా అని చెప్పి అంటున్నారు.
ఫేమ్ నేమ్ రావాలంటే జనాలకు మంచి చూపెడితే ఎవరికైనా వస్తుంది. మీకు యూట్యూబ్ ఛానల్స్ అన్నీ ఇప్పుడు అందరి చేతిలో ఉన్నది. ఫోన్ పట్టుకొని సొసైటీలో ఏం జరుగుతుంది నిలదీయండి, ఎమ్మెల్యేని ఎంపీలను నిలదీయండి, మేము ట్యాక్సీలు కడుతున్నాము, అవన్నీ ఎక్కడ పోతున్నాయి, ఏం చేస్తున్నా, ఆ విధంగా రమ్మని చెప్పండి. ఈ సినిమాలు చూసి బిగ్ బాస్లు చూస్తే ఏం రాదు. నాకు కొంచెం.